అందరికీ నమస్కారం. నా పేరు సౌమ్య. నేను వైజాగ్లో గాయత్రి కాలేజ్లో చదువుతున్నాను. నాకు ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ట్వంటీ నైన్త్న నేను RAJAHMUNDRY వచ్చాను. లైక్ ట్రైన్ జర్నీ వల్ల అనుకుంటా ఏమో తెలీదు. ఈవెన్ ట్రైన్లో కూడా చెప్తున్నారు, బట్ మాస్క్ అయితే ఎవరు పెట్టుకోవట్లేదు, ఎవరు రూల్స్ పాటించట్లేదు. ఇప్పుడు కరోనా ఉన్నా సరే లేనట్టే బిహేవ్ చేస్తున్నారు. బట్ నాకు అది చాలా ఎఫెక్ట్ అయింది. నేను ట్వంటీ నైన్త్ వచ్చాను, అంత బాగానే ఉంది. ట్వంటీ నైన్త్ నైట్ నుంచి కొంచెం నాకు సిమ్టమ్స్ రావడం జరిగింది. ఏమని ఫస్ట్ లైక్ ఫీవరిష్గా అనిపించింది, తర్వాత తలపోటు స్టార్ట్ అయిందనమాట. ఓకే, డాడీకి చెప్తే డాడీ మెడిసిన్స్ అవన్నీ ఇచ్చారు, అంతా బాగానే ఉంది. టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం థ్రోట్ పెయిన్ అనేది, బ్రీతింగ్ ప్రాబ్లం అనేది నాకు రావడం జరిగింది. ఇంకా డాడీ ఇంకా చూసారు చూసారు చాలా సివియర్ అయిపోయాను నేను. చూసారు. ఇంకా మాకు ఆర్థిక పరిస్థితి, హాస్పిటల్కి వెళ్ళడానికి ఆర్థిక పరిస్థితి కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా ఆయన రీసెర్చ్ చేసి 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 ఇలాంటి మూలికలు ఉంటాయి కదా, పసరు అలా చేశారు. నేను ట్యాబ్లెట్స్ ద్వారా వేసుకొని అంత క్యూర్ అయింది, నాకు బాగానే ఉంది. అంతే నీరసం అనేది ఒక రెండు మూడు రోజుల వరకు ఉంది, తర్వాత అంత తగ్గి నేను మామూలుగానే ఉన్నాను. లైక్ ఆ టైంలో ఇంకా డాడీకి కూడా ఎంత డాక్టర్ అయినా ఆయన కూతుర్ని కాబట్టి లైక్ టెన్షన్ వచ్చింది, ఏం చేయాలా, హాస్పిటల్కి వెళ్ళాలా. ఇంకా ఆయన ఏంటంటే నా మీద ప్రయోగం చేశారనమాట.
ఇప్పుడు మీ నాన్నగారు జ్వరానికైతే పసరు అవన్నీ ఇచ్చారు, ఏదో బాగానే ఉంది. ఈ కోవిడ్ వచ్చేసరికి నీకు సివియర్ అయింది.
సివియర్ అయింది.
అప్పుడు మీ నాన్నగారు ఆ యొక్క మెడిసిన్ నీ మీద ప్రయోగం చేయాలి అనుకున్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
ఇన్ఫ్యాక్ట్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు డాడీ మెడిసిన్ నా మీద ప్రయోగం చేశారు, నాకు సక్సెస్ అయింది. నా వల్ల నాతో పాటు మా మదర్కి వచ్చింది, మదర్కి సక్సెస్ అయింది. పోనీ అనుకోవచ్చు ఒక్కొక్క బాడీకి ఒక్కొక్కలా ఉంటుంది, ఇలా వచ్చిందని. అందరికీ తర్వాత నుంచి మా బాబాయ్ వాళ్ళకి అందరికీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ నాతో స్టార్ట్ చేశారు కాబట్టి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యా. ఇప్పుడు సక్సెస్ అయింది కాబట్టి నేను అందరికీ ఇవ్వగలను. ఇన్ ఒకవేళ సక్సెస్ అవ్వకపోతే గనక నాతోనే స్టాప్ చేసేద్దామా, లైక్ చెప్పకూడదు, అలా అనకూడదు, లైక్ నాతోటే స్టాప్ చేసేసేవారు. సక్సెస్ అయింది కాబట్టి నేను ఇవన్నీ చూసి డాడీ నువ్వు మీరు అందరికీ ఇస్తే కొంచెం లైక్ అంత స్ట్రాంగ్ ఉంటుంది అని చెప్పడం నేను జరిగింది. నేనైతే ఆయన బాధ, ఆయన నిద్ర లేకుండా రాత్రి పుస్తకాలు చదివి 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 నేను చూసా. ఫస్ట్లో నేనేంటంటే ఏంటి ఆయుర్వేదం అంటే నేను తక్కువగానే చూసేదాన్ని. బట్ ఇదనే కాదు, డాడీ థర్టీ ఇయర్స్ నుంచి పాము కాటు కానీ, ఈ స్కిన్ డిసీజెస్ కానీ అన్నిటికీ ఇస్తూ ఉన్నారు. ఏ ఒక్క రోజు ఎలాంటి కంప్లైంట్ రాలేదు. ఈ కరోనా వైపు వచ్చేసరికి నాకు సక్సెస్ అయింది కాబట్టి డాడీ మిగతా వాళ్ళు, మేము పబ్లిక్ చేయాలని కూడా అనుకోలేదు. మా లైక్ మా చుట్టాల వరకే వెళ్ళింది ఇది. చుట్టాలు మా డాడీ క్లోజ్ ఫ్రెండ్స్ వరకు వెళ్ళింది. అనుకోకుండా ఒకళ్ళు పబ్లిక్లో అది ఫేస్బుక్లో పెట్టేశారు. సో ఇంకా అలా వైరల్ అయిపోయింది. సో దీని ద్వారా ఏంటంటే గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇన్ కేస్ వాళ్ళు వద్దు మానేస్తారు, వద్దు ఆపేయండి అని అంటే మాకు ఎలాంటి వివాదాలు లేకుండా మేము ఆపేయడానికైనా సిద్ధంగా ఉన్నాం.
మీ నాన్నగారు నీ మీద ఈ మందు ప్రయోగం ఉన్నప్పుడు నీ మానసిక పరిస్థితి ఏంటి? నీ మైండ్ కండిషన్ ఎట్లా ఉంది?
ఏం లేదు సార్, మా నాన్నగారు నా మీద ప్రయోగం చేస్తున్నప్పుడు నాకు కొంచెం భయంగానే ఉంది. బట్ కానీ నేను ఒప్పుకున్నాను. ఎందుకు ఒప్పుకున్నాను అని అంటే మా డాడీ మీద నాకున్న నమ్మకం. ఎందుకంటే ప్రతిసారి అన్నీ చేస్తున్నారు కాబట్టి ఇది కూడా సక్సెస్ అవుతుందని నమ్మకం. ఒకవేళ సక్సెస్ అవ్వకపోతే నాతో ఎండ్ అయిపోద్ది, ఒకవేళ సక్సెస్ అయితే కొన్ని వేల మందిని బతికించవచ్చు అనేది నా ఫీలింగ్.
సో మీ కుటుంబ సభ్యులు ఇదంతా కష్టపడుతున్నారు. ఇప్పుడు మీరు ఇదంతా కూడా జనాలను బతికించడం కోసమని భావించవచ్చా?
చాలామంది డబ్బు లేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇవన్నీ ఖర్చు పెట్టలేక చనిపోతున్నారని విన్నాం. వాళ్ళకి ఉపయోగపడుతుంది అని నేను నమ్ముతున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.